రంగాపురం జమీందారు రాజారావు కొత్తగా ముగ్గుర్ని పనిలో పెట్టుకున్నాడు. వాళ్లలో సుబ్బయ్యను వంట పనికోసం, భీమయ్యను ఇంటిని శుభ్రం చేయడం కోసం, సీనయ్యను పూల తోట పనికోసం నియమించుకున్నాడు. అందరిలా నెల రోజులకు కాకుండా శనివారం రోజు వారం కూలీ డబ్బులు ఇచ్చేయడం జమీందారు అలవాటు. మొదటి శనివారం సాయంత్రం ముగ్గురికి సమానంగా కూలీ డబ్బులు ఇచ్చేశాడు. తర్వాత సుబ్బయ్య, ఈ రోజు నీ వంట చాలా బాగుంది, అందుకు అదనంగా ఈ బహుమతి అంటూ సుబ్బయ్యకు వంద రూపాయలు ఇచ్చాడు. తర్వాత రెండో శనివారం సాయంత్రం ఆ ముగ్గురి కూలీలను పిలిచి జీతం డబ్బులు ఇచ్చేశాడు. డబ్బులు తీసుకుని వాళ్లు వెళ్లబోతుండగా భీమయ్య, నీవు ఈ రోజు ఇంటిని బాగా శుభ్రం చేశావు అంటూ వంద రూపాయలు అదనంగా ఇచ్చాడు. ఇక మూడో శనివారం రానే వచ్చింది. ఆ రోజు ఆ ముగ్గురు మరింత శ్రద్ధగా పని చేయసాగారు. సాయంత్రం ముగ్గురు కూలీలు ఎప్పటిలాగానే కూలీ డబ్బులు తీసుకున్నారు. ఈ వారం సీనయ్యను పిలిచి, ఈ రోజు పూల తోటకు నీళ్లు చక్కగా పట్టావు అని సీనయ్యకు కూడా వంద రూపాయలు బహుమతిగా ఇచ్చాడు. ఇక నాలుగో శనివారం కూడా ఆ ముగ్గురి పని వాళ్లను పిలిచి కూలీ డబ్బులు ఇచ్చాడు. బహుమతి కోసం సుబ్బయ్య, భీమయ్య, సీనయ్య ఆశగా చూస్తున్నారు. ఇంతలో జమీందారు, రేపటి నుంచి మీ ముగ్గురు పనిలోకి రానవసరం లేదు అని జమీందారు అనడంతో ముగ్గురు ఆశ్చర్యపోయారు. అయ్యా, ఎందుకని అని అడిగారు వాళ్లు. మీరు ఇక్కడ పనిలో చేరినప్పటి నుంచి శ్రద్ధగా పని చేయడం లేదు. మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకుంటారేమోనని వారానికి ఒకరికి చొప్పున ముగ్గురికి ప్రత్యేక బహుమతిగా డబ్బులు ఇచ్చాను. మీరు ఆ డబ్బుల కోసమే అన్నట్లుగా శనివారం మాత్రమే పనిచేస్తున్నారు. మిగతా రోజుల్లో కబుర్లతో కాలక్షేపం చేస్తున్నారు. మీలాంటి వాళ్లు నా దగ్గర పనికి రారు, వెళ్ళిపోండి అని జమీందారు అన్నారు. తమ నిర్లక్ష్యంతో చక్కని ఉపాధిని పోగొట్టుకున్నామని ముగ్గురు బాధపడ్డారు. చూసారా పిల్లలు, మీరు కూడా వీళ్లలా సోమరులుగా కాకుండా కష్టపడి చదివి ఉద్యోగం సంపాదించి ప్రతిఫలం తీసుకోండి. ఓకేనా? ఈ వీడియో నచ్చిందా? ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరొక మంచి కథతో మళ్లీ కలుద్దాం.